Hi friends, welcome to MeeAdvocate Ravieendranath. 498A చాలామంది పెళ్ళైనటువంటి మహిళలు భర్త మీద ఏదైనా ప్రాబ్లం వస్తే లేదా వరకట్న వేధింపులకు గురైతే మనం ఎక్కువగా 498A case అమ్మాయిలు, ముఖ్యంగా భార్య భర్త మీద పెట్టడం తరచుగా చూస్తుంటాం. ఇది చాలామంది ఏమనుకుంటారంటే కేవలం పెళ్ళైనటువంటి మహిళలు మాత్రమే తన భర్త మీద పెట్టుకోగలిగినటువంటి కేసు అనుకుంటారు. కానీ ఇటీవల కర్ణాటక హైకోర్టు ఒక ట్రెమెండస్ ఒక తీర్పు ఇవ్వడం జరిగింది. ఒక చారిత్రాత్మక హిస్టారికల్ జడ్జిమెంట్ అని చెప్పొచ్చు. చాలామంది ఏమనుకుంటారంటే పెళ్ళైన వాళ్ళకి మాత్రమే ఇది వర్తిస్తుంది, ఒక వ్యాలిడ్ మ్యారేజ్ అయితే మాత్రమే వర్తిస్తుంది అనుకుంటారు. కానీ ఇక్కడ ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో తీర్పు సారాంశం ఏంటంటే అది వాయిడ్ మ్యారేజ్ అయినా, అంటే చెల్లుబాటు కానటువంటి మ్యారేజ్ అయినా, లేదా కొంత వాయిడబుల్ మ్యారేజ్ అయినా, ఏదేమైనప్పటికీ కూడా 498A అన్నది ఖచ్చితంగా ఆ భర్త మీద పెట్టొచ్చు. ఏమిటంటే నేను కాస్త డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను. ఈ కేసులో పిటిషనర్ ఏం చేశాడంటే ఇతను అక్టోబర్ 13, 2010లో ఒక ఆమెని మ్యారేజ్ చేసుకున్నాను అని నమ్మించి ఆమెని బెంగళూరు నుంచి శివమొగ్గ తీసుకెళ్లి అక్కడ కాపురం చేయడం మొదలుపెట్టాడు. వాళ్ళిద్దరు కూడా సొసైటీలో భార్యాభర్తలుగానే మాత్రమే చలామణి అయ్యారు. అంటే అనేక సందర్భాల్లో వాళ్ళ భార్యాభర్తలుగానే ఉన్నారు. కానీ ఎక్కడ కూడా మ్యారేజ్ చేసుకున్నటువంటి ఆధారాలు మాత్రం లేవు. ఆవిడ ఒక పని మీద, హెల్త్ ఇష్యూ మీద వేరే చోటుకు వెళ్ళి 2016లో జరిగిన సంఘటన, ఆవిడ ఒక పని మీద బయటికి వెళ్ళి మళ్ళీ ఇంటికి వచ్చేసరికల్లా ఇంట్లో మొత్తం ఖాళీ చేసి, ఇంట్లో ఫర్నిచర్ మొత్తం ఖాళీ చేసి, ఇల్లంతా ఖాళీ చేసి హస్బెండ్ అబ్స్కాండ్ అయిపోయాడు. సో దీని మీద అంతకు ముందు ఒక వారం రోజుల ముందుగా వాళ్ళిద్దరి మధ్య కూడా కొన్ని గొడవలు కూడా జరిగాయి. ఆ గొడవలు జరిగిన తర్వాత ఏం జరిగిందంటే ఆ గొడవలకు సంబంధించి ఒకరి మధ్య ఒకరు గట్టిగా గొడవలు కూడా జరిగాయి. దీని మీద భార్య కూడా ఏం చేసిందంటే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. 498A, నేను ఆవిడ పెట్టిన సెక్షన్స్ కూడా మీతో నేను షేర్ చేసుకుంటాను. 498A, 380, 143, 114, 149 IPC ఈ సెక్షన్స్ మీద భర్త మీద కేసు పెట్టింది ఆవిడ. ఇమీడియట్గా ఎఫ్ఐఆర్ నమోదైంది. ఎఫ్ఐఆర్ నమోదైన తర్వాత దాని మీద కేసు కూడా పురపరలైంది. అయితే ఇక్కడ సదరు ఏం చేశాడంటే ఈ వ్యక్తి హస్బెండ్గా ఉన్నటువంటి వ్యక్తి, ఇది నేను చేసుకున్నటువంటి పెళ్లి కానే కాదు, అసలు మేమిద్దరం కూడా చట్ట ప్రకారంగా పెళ్లి చేసుకోలేదు, అంటే అది హిందూ సంప్రదాయం ప్రకారం కావచ్చు, ఇతరత్ర మత సంప్రదాయాలకు అనుగుణంగా మేము మ్యారేజ్ చేసుకోలేదు, ఆధారాలు అన్నవి ఎటువంటివి లేవు, చూపించుకోవడం లేదు, నేను కేవలం లివింగ్ రిలేషన్షిప్లో మాత్రం ఉన్నాను. కానీ అతను ఆమె ఒంటి మీద కిరోసిన్ వేసి తగలబెట్టినట్టుగా, ఆమె కాలికి ఎడమ కాలు మీద కొన్ని కాళ్ళు బర్న్ అయినట్టుగా కొన్ని ఇంజురీస్ అన్ని కూడా కనిపించడం జరిగింది. అయితే మిగిలిన సెక్షన్స్ అవుతాయి కానీ 498A అన్నది ఏదైతే ఉందో ఇది మాకు వర్తించదు అని చెప్పి అతను హైకోర్టులో అతను క్వాష్ పిటిషన్ వేయడం కూడా జరిగింది. సో హైకోర్టులో ఈ క్రిమినల్ పిటిషన్ నెంబర్ 8134/2024 ఈ యొక్క సెక్షన్ అక్కడ కోర్టులో హైకోర్టులో అయిన తర్వాత వాదోపవాదాలు జరిగిన తర్వాత దీని మీద కర్ణాటక హైకోర్టు బెంగళూరులో వాదోపవాదాలు జరిగిన తర్వాత క్లియర్గా చెప్పడం జరిగింది. ఒక మహిళ పెళ్లి చేసుకోకపోయినా, అధికారికంగా పెళ్లి చేసుకోకపోయినా, వైడ్ మ్యారేజ్ అయినప్పటికీ కూడా భార్యాభర్తలు అంటే లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నప్పటికీ కూడా గుర్తుపెట్టుకోవాలి, ఈ word very very most important. భార్యాభర్తలుగా ఒక సొసైటీలో ఒక లివ్ ఇన్ రిలేషన్షిప్ లో భార్యాభర్తలుగా సొసైటీలో ఉండేటప్పుడు కూడా కొద్ది రోజుల పాటు జరిగితే ఆ భార్య మీద అటాక్ చేసి ఆ భార్య మీద వేధింపులకు గురి చేస్తే దాన్ని తప్పనిసరిగా 498A అన్నటువంటి కేసు సెక్షన్ పెట్టుకోవచ్చు. అందులో ఉన్నటువంటి వైట్ చేస్తే తప్పనిసరిగా ఆ మహిళకు పూర్తి భద్రత కల్పిస్తాము అని చెప్తూ దీన్ని మళ్ళా బ్యాక్ పంపించి ఈ కేసుని మళ్ళీ క్వాష్ కొట్టేయడానికి కుదరదు అని చెప్పి యాక్సెప్టెన్స్ ఇవ్వమని చెప్పి కింద కోర్టుకి ఆర్డర్స్ కూడా బెంగళూరు హైకోర్టు ఇవ్వడం జరిగింది. సో గుర్తుపెట్టుకోండి డియర్ ఫ్రెండ్స్, నేను అన్ని కూడా మీతో కొత్త కొత్త వస్తున్నటువంటి సైటేషన్స్ అన్ని కూడా మీకు చెప్పడం జరుగుతుంది. జనరల్గా కోర్టులు ఎలా ఉంటాయంటే బేర్ యాక్ట్ ఉంటుంది, సైటేషన్స్ ఉంటాయి. సైటేషన్స్ అనేవి ప్రామాణికమైనటువంటి court, Allahabad high court, Patna high court, Delhi high court, Telangana high court, Andhra Pradesh high court, Chennai high court, Bengaluru high court, ఇట్లాంటి హైకోర్ట్స్ ఇస్తున్నటువంటి కొన్ని చారిత్రాత్మకమైన తీర్పులన్నీ కూడా ఇప్పుడు ఈ రోజు నడుస్తున్నటువంటి ఏవైనా ఈ రిలేటెడ్ కేసులు ఉంటే ఈ సైటేషన్స్ అనేవి చాలా యూస్ఫుల్ అవుతాయి. బేర్ యాక్ట్ ఒక రకంగా ఉన్నప్పటికీ కూడా సైటేషన్స్ మాత్రం కొన్ని సందర్భాల్లో ఆయా ప్రత్యేక పరిస్థితులు కొన్ని ప్రత్యేక తీర్పులు ఆయా జస్టిస్లు ఇవ్వడం జరుగుతుంది. వీటిని కూడా మనం పరిగణలో తీసుకుంటే దీనికి రిలేటెడ్గా ఎవరికైనా కేసులు ఉంటే ఆ కేసులు కూడా మనం ప్రామాణికంగా ఫలానా కోర్టులో ఈ సైటేషన్ ఇవ్వడం జరిగింది కాబట్టి దీనికి ఈ రకంగా తీర్పిస్తే బాగుంటుందని చెప్పి మనం జడ్జి గారి సుముఖానికి కూడా మనం ప్రాసెస్లో రిక్వెస్ట్ చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. సో సైటేషన్స్ అనేవి చాలా వాల్యుయబుల్. ఇప్పుడు నేను చెప్పినటువంటి సైటేషన్ కూడా ముఖ్యంగా ఈ 498A కేసుకు సంబంధించి ఏదైతే ఇప్పుడు మనం డిస్కస్ చేసిన సైటేషన్ ఏదైతే ఉందో చాలా వ్యాలిడ్ అండ్ ఇంపార్టెంట్. అంటే ఇప్పటివరకు ఏమనుకున్నారంటే కేవలం పెళ్ళైనటువంటి మహిళలు మాత్రమే తన భర్త మీద 498A case వేయగలరు తప్పించి ఇతరత్రా పరిస్థితుల్లో చేసుకోలేకపోతున్నారు. ఇటీవల సమకాలీన సమాజంలో జరుగుతుంది ఏంటంటే లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇందులో ఎక్కువగా దోపిడీకి గురవుతుంది, ఎక్కువగా బాధితులుగా ఉన్నది ఎవరంటే మహిళలు మాత్రమే. బయటికి చెప్పుకోలేరు, గట్టిగా మాట్లాడదాం అంటే సెక్షన్స్ కోర్టులు ఉండవు, లివ్ ఇన్ రిలేషన్షిప్ కి ఒక లీగాలిటీ ఉండదు కాబట్టి నేను అతని మీద ఎటువంటి చట్ట ప్రకారంగా చర్యలు తీసుకోలేను అని చెప్పి చాలా మంది మహిళలు భావిస్తారు. కానీ రీసెంట్ గా వస్తున్నటువంటి అనేక రకాల కోర్టుల జడ్జిమెంట్లు కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నప్పటికీ కూడా మహిళలకు కూడా పూర్తి హక్కులు ఉంటాయి, ఒక భార్యకు ఉండాల్సినటువంటి అన్ని హక్కులు కూడా ఉంటాయి. ఇంకా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నటువంటి పిల్లలు ఎవరైనా పుట్టారు అనుకోండి, ఆమెకి కానీ పిల్లలు పుడితే ఆ పిల్లలకు కూడా లీగల్ హెయిర్గా ఉన్నటువంటి అంటే పెళ్లి చేసుకున్నటువంటి పిల్లలకి ఎటువంటి వారసత్వపు హక్కులు ఉంటాయో సేమ్ వారసత్వపు హక్కులు కూడా లివ్ ఇన్ రిలేషన్షిప్ లో ఉన్నటువంటి మహిళల పిల్లలకు కూడా వర్తిస్తాయని చెప్తూ అనేక సందర్భాల్లో కోర్టులు తీర్పులు ఇవ్వడం జరుగుతుంది. సో చట్టాలు మారుతుంటే, సెక్షన్ సైటేషన్స్ మారుతుంటే కొత్త కొత్త తీర్పులు వస్తున్నాయి. కాబట్టి ఇవి ప్రతి ఒక్కరు కూడా ఎడ్యుకేట్ అవ్వాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. ఎందుకంటే సమాజంలో అనేక మార్పులు జరుగుతున్నాయి. ప్రతిరోజు, ప్రతి సంవత్సరం, ప్రతి ఏడాది రకరకాల చేంజెస్ వస్తున్నాయి. సో లీగల్గా ఒక ఎడ్యుకేషన్ అవ్వడం, ఒక లీగల్ అడ్వైజెస్ ఉండడం చాలా వాల్యుబుల్. సో దీనికి సంబంధించి ఈ కంటెంట్ మీద మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా కామెంట్ బాక్స్లో తెలియజేయడం మర్చిపోవద్దు. ఇటువంటి న్యాయ సలహా సంప్రదింపులు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయడం మర్చిపోవద్దు. అదేవిధంగా కోర్టులో ఏదైనా మీ ఫ్యామిలీ ఇష్యూస్ సంబంధించి ఎటువంటి వివాదాలున్నా, ప్రాపర్టీకి సంబంధించి ఎటువంటి వివాదాలున్నా తప్పనిసరిగా ఒక పరిష్కార మార్గం చూపిస్తారు మన లీగల్ టీం. సో కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. తప్పనిసరిగా మీకు న్యాయ సలహా, న్యాయ పరిష్కారం దొరికే అవకాశం తప్పనిసరిగా ఉంటుంది. Thank you so much.